వచ్చిన తర్వాత టారిఫ్లను ఇవ్వలేదు, దాంతోపాటు గోనె సంచులను కూడా ఇవ్వలేదు, కొనుగోలు దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడింది. అంటే ఇక్కడ రైతాంగం గురించి ఎక్కడా పట్టించుకోవట్లేదు అంటూ harish rao స్టేట్మెంట్. ఇక్కడ ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్ ఏంటి, వరుస కాంగ్రెస్ పార్టీ మీద పోరాటాలు చేస్తామనేది కేటీఆర్ వాదన. ఏమంటున్నాడు, రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పీడిస్తున్నది, హామీలు అమలు చేయకుండా పూర్తి స్థాయిలో చేస్తున్నది, వరంగల్ సభ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతం అంటూ కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు కూడా ప్రజాక్షేత్రానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజలను పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో వాళ్లకు భరోసా ఇవ్వడానికి కేటీఆర్ స్టేట్మెంట్ అయితే, జరుగుతున్న పరిణామాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎక్కడా పట్టించుకోవట్లేదు అనేది వీరి యొక్క స్టేట్మెంట్. అంటే రెండు స్టేట్మెంట్లు కూడా దగ్గర కేసు చూస్తే పూర్తిగా జరిగే అంశం ఒకటే. కాంగ్రెస్ సర్కారు మీద వరుస పోరాటాలకు సిద్ధమైన రైతులు కాదు, అందాల పోటీలకు ముఖ్యమైన ఈ పూర్తి స్థాయిలో రెండు స్టేట్మెంట్లు ఒకటే. ఈ రెండింటికి ఉదాహరిస్తూ నేను కొన్నింటిని మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న రైతుల ఆందోళనలు, ధాన్యం కొనుగోళ్లలో కాంగ్రెస్ నిర్లక్ష్యంపై నిరసనలు, ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా ఇక్కడ రైతులు ఏది నిరసన వ్యక్తం చేస్తారు, దేనికి నినాదాలు చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆందోళన కొనసాగుతుంది. దేనికి? వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరితోని ధాన్యం కాంటా వేస్తలేరని వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఆగని రైతన్నల ఆత్మహత్యలు, రుణమాఫీ కాక పంట కోసం తెచ్చిన అప్పులు కట్టలేక మరో నలుగురు రైతులు సూసైడ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ 4 ఎపిసోడ్లు కూడా రైతుల కోసం పోరాటం చేసేది. ఇక్కడేం జరిగింది? చౌమహల్లా ప్యాలెస్ లో మిస్ వరల్డ్ అందగత్తెలకు విందు, ప్రత్యేక హైదరాబాదీ వంటకాలకు ఫిదా అయిన అందాల భామలు హాజరైన cm revanth reddy అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడతాను. అంటే చాలా క్లారిటీగా కూడా ఇక్కడ చూడండి, ఈ అందాల పోటీలకు వెళ్లే సమయం ఉన్నది మా ముఖ్యమంత్రి, ఈ అందాల పోటీలను తిలకించే సమయం ఉన్నది మా ముఖ్యమంత్రికి. కానీ అందాల పోటీల కంటే రైతన్నలను గురించి సమీక్ష సమావేశం చేస్తలేడు, రైతుల విషయంలో పూర్తిగా మాట్లాడతలేడు, రైతులకు సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించిన మంత్రి ఆదేశాలు లేవు, వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఎక్కడా కూడా సమీక్షించిన దాఖలా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఏ జిల్లాకు సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారి పట్టించుకోలేదు, జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు పట్టించుకోరు, వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన కమిటీలు పట్టించుకోవు. మరి రైతుల పరిస్థితి ఏంటి అని ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మనం ఆలోచించండి. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది అనేది వాస్తవమైన విషయం. ఇదే కాంగ్రెస్ మీద యుద్ధం చేస్తామని చెప్పడంలో వాస్తవమైన విషయం. ఇక్కడ అందాల పోటీలే ముఖ్యం కానీ పూర్తి స్థాయిలో కూడా రైతులు ముఖ్యం కాదు అనేది తేటతెల్లమైంది, వాస్తవమైన విషయం. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రధానమైన ఎపిసోడ్ ఏంది, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణం కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, వీటన్నింటిని గనక మనం చర్చిస్తే ఒకటే అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది.
రైతుల విషయంలో ప్రభుత్వం ఎందుకు ముందడుగు వేయలేకపోతుంది? రైతులు పండించిన పంటను ఎందుకు కొనుగోలు చేయలేకపోతుంది? రైతులు మార్కెట్ యార్డ్లో పెట్టిన ధాన్యానికి ఎందుకు టారిఫ్లు వేయలేకపోతుంది? అకాల వర్షాల వల్ల వాళ్ళు నష్టపోతే వాళ్ళకి ఎందుకు నష్టపరిహారం లేదు? దాంతోపాటు ధాన్యం కొనుగోలు చేయడానికి వచ్చిన కష్టం ఏంటి? ఇగో ఇన్ని ప్రశ్నల మధ్య పూర్తి స్థాయిలో ఉంది. ఇక్కడ హరీష్ వాదన కానీ, కేటీఆర్ వాదన కానీ, బలాన్ని చేకూర్చే వాస్తవాలు కానీ ఇక్కడ సత్యాలు కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మన ముఖ్యమంత్రి ఏమో అందాల విందుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రధానంగా కూడా ఒకసారి చర్చిద్దాం. మీ అందరికీ తెలియాల్సిన విషయం రైట్. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆచూకీ ఎక్కడ? నేను పెట్టిన అంశం అదే. సీఎం ఎక్కడా అని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడా అనేది నేను క్లారిటీగా కూడా పెట్టాను. మీ అందరికీ కూడా చాలా క్లారిటీగా కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ? ఈ సందేహం, ఈ ప్రశ్న ఎందుకు ఉత్పన్నమైంది? ఈ ప్రశ్న ఉత్పన్నం అవడానికి గల బలమైన కారణాలేంటి ఒకసారి చూపెడతా. కాంగ్రెస్ పై వరుస పోరాటాలకు సిద్ధం. రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పీడిస్తుంది. హామీలను అమలు చేయకుండా మోసం. కాంగ్రెస్ ద్రోహాన్ని ప్రజలకు వివరించాలి. వరంగల్ సభతో కాంగ్రెస్ అంతానికి ఆరంభం. కాంగ్రెస్ నైజాన్ని ప్రజాక్షేత్రంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. హామీలను ఎలా విస్మరిస్తారో ప్రజలకు వివరిస్తాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించిన కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యం. ధాన్యపు రాశులను గాలికి వదిలేసి రేవంత్ అబద్ధాల రాశుల చుట్టూ తిరుగుతుండు. రైతుల ఇబ్బందులను పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం మాటల ఘనం, చేతలు శూన్యం. దేశం కోసం సరిహద్దులలో యుద్ధం చేస్తుంటే కొనుగోలు కేంద్రాలలో రైతులు యుద్ధం చేస్తుండ్రు. కొన్న పంటకు డబ్బులు దిక్కు లేదు, బోనస్ ఊసే లేదు, పెట్టుబడి సాయం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళన చేస్తుర్రు. తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం. కేటీఆర్ కు పగ్గాలు అప్పగిస్తే తప్పకుండా స్వాగతిస్తాం. నేను క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తను. నా లీడర్ కేసీఆర్ ఏది చెప్తే అది చేస్తా. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తన్నీరు harish rao అంచు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇద్దరి స్టేట్మెంట్ను ఒకసారి మీరు గమనించాలి. I really request you, ప్రతి ఒక్క వ్యూవర్కు చెప్తున్నా, కేటీఆర్ స్టేట్మెంట్ దాంతో పాటుగా harish rao స్టేట్మెంట్ను ఒకసారి మీ ఆ హెడ్లైన్ ఒకసారి చూడండి, చాలా క్లారిటీగా కూడా చూడండి. కాంగ్రెస్ సర్కార్పై వరుస పోరాటాలకు సిద్ధమన్నాడు ఎవరు? కేటీఆర్. రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యమన్నాడు harish rao. రాష్ట్రాన్ని కాంగ్రెస్ పీడిస్తున్నదని చెప్పిండు కేటీఆర్. ధాన్యపు రాశులను గాలికి వదిలేస్తే రేవంత్ అందాల రాశుల చుట్టూ తిరుగుతుండు అనేది harish rao. అక్కడ హామీలను అమలు చేయకుండా మోసం, ఇక్కడ రైతులను ఇబ్బంది పట్టించుకోవడం లేదు అనేది మరో అంశం. కాంగ్రెస్ ద్రోహానికి సంబంధించి పూర్తి స్థాయిలో దానికి సంబంధించి చూసాం. ఇక్కడ కాంగ్రెస్ సర్కార్పై వరుస పోరాటాలకు సిద్ధం, రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యమంటూ కూడా ఇక్కడ చూస్తున్న తరుణం కనబడుతుంది. అయితే ఇక్కడ రెండు డిఫరెన్స్ అంటే రెండు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన అంశాలే. ఇక్కడ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ధాన్యపు రాశులకు సంబంధించి అంటే ఆరుగాలం పండించిన పంటను పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా ఏదైతే మార్కెట్ యార్డ్లకు సంబంధించి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏంది, రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యలే కాంగ్రెస్ ప్రభుత్వం, అయినా కూడా అప్పో సప్పో నయానో భయానో తెచ్చేసి విత్తనాలను విత్తి పూర్తి స్థాయిలో మొలకెత్తి దానికి సంబంధించి పంటను పెంపుదల చేసుకున్నారు. ఎండాకాలంలో సరి అయిన నీరు కూడా అందించకపోతే బావులో మోటలో బోర్లో వేసి పూర్తి స్థాయిలో నీళ్లను తెప్పించుకున్నారు. ఎరువులను సక్రమంగా ఇయ్యకపోయినా చెప్పులు పెట్టో లేకపోతే రాళ్ళు పెట్టో లేకపోతే నిలబడో ఆ తువ్వాల లేసో ఏదో ఒకటి చేసి లైన్లో నిలబడి పూర్తి స్థాయిలో ఎరువులు తెచ్చుకున్నారు. దాంతోపాటు ఆ పూర్తి స్థాయిలో పంటను పండించి మార్కెట్ యార్డుకు తీసుకువచ్చిన తర్వాత 500 బోనస్ అన్న తర్వాత కేవలం సన్నాలకే ఇస్తామంటూ పక్కదారి పట్టింది కాంగ్రెస్. అయినప్పటికీ కూడా ధాన్యపు రాశులను మార్కెట్ యార్డులోకి తీసుకొచ్చారు. మార్కెట్ యార్డులలోకి తీసుకొచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో జరిగిన మరొక చర్చనీయ అంశం ఏంటి అంటే, ఈ మార్కెట్ యార్డులలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మార్కెట్ యార్డులలోకి వచ్చిన తర్వాత టారిఫ్లను ఇవ్వలేదు, దాంతోపాటు గోనె సంచులను కూడా ఇవ్వలేదు, కొనుగోలు దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడింది. అంటే ఇక్కడ రైతాంగం గురించి ఎక్కడా పట్టించుకోవట్లేదు అంటూ harish rao స్టేట్మెంట్. ఇక్కడ ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్ ఏంటి, వరుస కాంగ్రెస్ పార్టీ మీద పోరాటాలు చేస్తామనేది కేటీఆర్ వాదన. ఏమంటున్నాడు, రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పీడిస్తున్నది, హామీలు అమలు చేయకుండా పూర్తి స్థాయిలో చేస్తున్నది, వరంగల్ సభ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతం అంటూ కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు కూడా ప్రజాక్షేత్రానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజలను పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో వాళ్లకు భరోసా ఇవ్వడానికి కేటీఆర్ స్టేట్మెంట్ అయితే, జరుగుతున్న పరిణామాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎక్కడ పట్టించుకోవట్లేదు అనేది వీరి యొక్క స్టేట్మెంట్. అంటే రెండు స్టేట్మెంట్లు కూడా దగ్గర కేసు చూస్తే పూర్తిగా జరిగే అంశం ఒకటే. కాంగ్రెస్ సర్కారు మీద వరుస పోరాటాలకు సిద్ధమైన రైతులు కాదు, అందాల పోటీలకు ముఖ్యమైన ఈ పూర్తి స్థాయిలో రెండు స్టేట్మెంట్లు ఒకటే. ఈ రెండింటికి ఉదాహరిస్తూ నేను కొన్నింటిని మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న రైతుల ఆందోళనలు, ధాన్యం కొనుగోళ్లలో కాంగ్రెస్ నిర్లక్ష్యంపై నిరసనలు, ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా ఇక్కడ రైతులు నిరసన వ్యక్తం చేస్తారు. దేనికి నినాదాలు చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆందోళన కొనసాగుతుంది. దేనికి? వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరితోని ధాన్యం కాంటా వేస్తలేరని వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఆగని రైతన్నల ఆత్మహత్యలు, రుణమాఫీ కాక పంట కోసం తెచ్చిన అప్పులు కట్టలేక మరో నలుగురు రైతులు సూసైడ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ 4 ఎపిసోడ్లు కూడా రైతుల కోసం పోరాటం చేసేది. ఇక్కడేం జరిగింది? చౌమహల్లా ప్యాలెస్ లో మిస్ వరల్డ్ అందగత్తెలకు విందు, ప్రత్యేక హైదరాబాదీ వంటకాలకు ఫిదా అయిన అందాల భామలు హాజరైన cm revanth reddy అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే చాలా క్లారిటీగా కూడా ఇక్కడ చూడండి, ఈ అందాల పోటీలకు వెళ్లే సమయం ఉన్నది మా ముఖ్యమంత్రి, ఈ అందాల పోటీలను తిలకించే సమయం ఉన్నది మా ముఖ్యమంత్రికి, కానీ అందాల పోటీల కంటే రైతన్నలను గురించి సమీక్షా సమావేశం చేస్తలేడు.
రైతుల విషయంలో పూర్తిగా మాట్లాడతలేడు. రైతులకు సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించిన మంత్రి ఆదేశాలు లేవు. వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఎక్కడా కూడా సమీక్షించిన దాఖలా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఏ జిల్లాకు సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారి పట్టించుకోలేదు. జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు పట్టించుకోరు. వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన కమిటీలు పట్టించుకోవు. మరి రైతుల పరిస్థితి ఏంటి అని ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మనం ఆలోచించండి. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది అనేది వాస్తవమైన విషయం. ఇదే కాంగ్రెస్ మీద యుద్ధం చేస్తామని చెప్పడంలో వాస్తవమైన విషయం. ఇక్కడ అందాల పోటీలే ముఖ్యం కానీ పూర్తి స్థాయిలో కూడా రైతులు ముఖ్యం కాదు అనేది తేటతెల్లమైంది, వాస్తవమైన విషయం. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రధానమైన ఎపిసోడ్ ఏంది? రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణం కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు. వీటన్నింటిని గనక మనం చర్చిస్తే ఒకటే అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతుల విషయంలో ప్రభుత్వం ఎందుకు ముందడుగు వేయలేకపోతుంది? రైతులు పండించిన పంటను ఎందుకు కొనుగోలు చేయలేకపోతుంది? రైతులు మార్కెట్ యార్డ్లో పెట్టిన ధాన్యానికి ఎందుకు టారిఫ్లు ఇవ్వలేకపోతుంది? అకాల వర్షాల వల్ల వాళ్ళు నష్టపోతే వాళ్ళకి ఎందుకు నష్టపరిహారం లేదు? దాంతోపాటు ధాన్యం కొనుగోలు చేయడానికి వచ్చిన కష్టం ఏంటి? ఇగో ఇన్ని ప్రశ్నల మధ్య పూర్తి స్థాయిలో ఉంది. ఇక్కడ హరీష్ వాదన కానీ, కేటీఆర్ వాదన కానీ, బలాన్ని చేకూర్చే వాస్తవాలు కానీ ఇక్కడ సత్యాలు కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మన ముఖ్యమంత్రి ఏమో అందాల విందుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రధానంగా కూడా ఒకసారి చర్చిద్దాం. మీ అందరికీ తెలియాల్సిన విషయం రైట్. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆచూకీ ఎక్కడ? నేను పెట్టిన అంశం అదే. సీఎం ఎక్కడా అని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడా అనేది నేను క్లారిటీగా కూడా పెట్టాను. మీ అందరికీ కూడా చాలా క్లారిటీగా కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ? ఈ సందేహం, ఈ ప్రశ్న ఎందుకు ఉత్పన్నమైంది? ఈ ప్రశ్న ఉత్పన్నం అవడానికి గల బలమైన కారణాలేంటి ఒకసారి చూపెడతా. కాంగ్రెస్ పై వరుస పోరాటాలకు సిద్ధం. రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పీడిస్తుంది. హామీలను అమలు చేయకుండా మోసం. కాంగ్రెస్ ద్రోహాన్ని ప్రజలకు వివరించాలి. వరంగల్ సభతో కాంగ్రెస్ అంతానికి ఆరంభం. కాంగ్రెస్ నైజాన్ని ప్రజాక్షేత్రంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. హామీలను ఎలా విస్మరిస్తారో ప్రజలకు వివరిస్తాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించిన కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యం. ధాన్యపు రాశులను గాలికి వదిలేసి రేవంత్ అబద్ధాల రాసుల చుట్టూ తిరుగుతుండు. రైతుల ఇబ్బందులను పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం మాటల ఘనం, చేతలు శూన్యం. దేశం కోసం సరిహద్దులలో యుద్ధం చేస్తుంటే కొనుగోలు కేంద్రాలలో రైతులు యుద్ధం చేస్తుండ్రు. కొన్న పంటకు డబ్బులు దిక్కు లేదు, బోనస్ ఊసే లేదు, పెట్టుబడి సాయం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళన చేస్తుర్రు. తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం. కేటీఆర్ కు పగ్గాలు అప్పగిస్తే తప్పకుండా స్వాగతిస్తాం. నేను క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తను. నా లీడర్ కేసీఆర్ ఏది చెప్తే అది చేస్తా. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తన్నీరు harish rao అంచు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇద్దరి స్టేట్మెంట్ను ఒకసారి మీరు గమనించాలి. I really request you, ప్రతి ఒక్క వ్యూవర్కు చెప్తున్నా, కేటీఆర్ స్టేట్మెంట్ దాంతో పాటుగా harish rao స్టేట్మెంట్ను ఒకసారి మీ ఆ హెడ్లైన్ ఒకసారి చూడండి, చాలా క్లారిటీగా కూడా చూడండి. కాంగ్రెస్ సర్కార్పై వరుస పోరాటాలకు సిద్ధమన్నాడు ఎవరు? కేటీఆర్.
రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యమన్నాడు harish rao. రాష్ట్రాన్ని కాంగ్రెస్ పీడిస్తున్నదని చెప్పిండు కేటీఆర్. ధాన్యపు రాశులను గాలికి వదిలేస్తే రేవంత్ అందాల రాశుల చుట్టూ తిరుగుతుండు అనేది harish rao. అక్కడ హామీలను అమలు చేయకుండా మోసం, ఇక్కడ రైతులను ఇబ్బంది పట్టించుకోవడం లేదు అనేది మరో అంశం. కాంగ్రెస్ ద్రోహానికి సంబంధించి పూర్తి స్థాయిలో దానికి సంబంధించి చూసాం. ఇక్కడ కాంగ్రెస్ సర్కార్పై వరుస పోరాటాలకు సిద్ధం, రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యమంటూ కూడా ఇక్కడ చూస్తున్న తరుణం కనబడుతుంది. అయితే ఇక్కడ రెండు డిఫరెన్స్ అంటే రెండు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన అంశాలే. ఇక్కడ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ధాన్యపు రాశులకు సంబంధించి అంటే ఆరుగాలం పండించిన పంటను పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా ఏదైతే మార్కెట్ యార్డ్లకు సంబంధించి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏంది రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యలే కాంగ్రెస్ ప్రభుత్వం, అయినా కూడా అప్పో సప్పో నయానో భయానో తెచ్చేసి విత్తనాలను విత్తి పూర్తి స్థాయిలో మొలకెత్తి దానికి సంబంధించి పంటను పెంపుదల చేసుకున్నారు. ఎండాకాలంలో సరి అయిన నీరు కూడా అందించకపోతే బావులో మోటలో బోర్లో వేసి పూర్తి స్థాయిలో నీళ్లను తెప్పించుకున్నారు. ఎరువులను సక్రమంగా ఇయ్యకపోయినా చెప్పులు పెట్టో లేకపోతే రాళ్ళు పెట్టో లేకపోతే నిలబడో ఆ తువ్వాల లేసో ఏదో ఒకటి చేసి లైన్లో నిలబడి పూర్తి స్థాయిలో ఎరువులు తెచ్చుకున్నారు. దాంతోపాటు ఆ పూర్తి స్థాయిలో పంటను పండించి మార్కెట్ యార్డుకు తీసుకువచ్చిన తర్వాత 500 బోనస్ అన్న తర్వాత కేవలం సన్నాలకే ఇస్తామంటూ పక్కదారి పట్టింది కాంగ్రెస్. అయినప్పటికీ కూడా ధాన్యపు రాశులను మార్కెట్ యార్డులలోకి తీసుకొచ్చారు. మార్కెట్ యార్డులలోకి తీసుకొచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో జరిగిన మరొక చర్చనీయ అంశం ఏంటి అంటే ఈ మార్కెట్ యార్డులలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్ యార్డులలోకి వచ్చిన తర్వాత టారిఫ్లను ఇవ్వలేదు, దాంతోపాటు గోనె సంచులను కూడా ఇవ్వలేదు, కొనుగోలు దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడింది. అంటే ఇక్కడ రైతాంగం గురించి ఎక్కడా పట్టించుకోవట్లేదు అంటూ harish rao స్టేట్మెంట్. ఇక్కడ ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కేటీఆర్ కు సంబంధించిన స్టేట్మెంట్ ఏంటి, వరుస కాంగ్రెస్ పార్టీ మీద పోరాటాలు చేస్తామనేది కేటీఆర్ వాదన. ఏమంటున్నాడు, రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పీడిస్తున్నది, హామీలు అమలు చేయకుండా పూర్తి స్థాయిలో చేస్తున్నది, వరంగల్ సభ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతం అంటూ కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు కూడా ప్రజాక్షేత్రానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజలను పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో వాళ్లకు భరోసా ఇవ్వడానికి కేటీఆర్ స్టేట్మెంట్ అయితే జరుగుతున్న పరిణామాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎక్కడా పట్టించుకోవట్లేదు అనేది వీరి యొక్క స్టేట్మెంట్. అంటే రెండు స్టేట్మెంట్లు కూడా దగ్గర కేసు చూస్తే పూర్తిగా జరిగే అంశం ఒకటే. కాంగ్రెస్ సర్కారు మీద వరుస పోరాటాలకు సిద్ధమైన రైతులు కాదు అందాల పోటీలకు ముఖ్యమైన ఈ పూర్తి స్థాయిలో రెండు స్టేట్మెంట్లు ఒకటే. ఈ రెండింటికి ఉదాహరిస్తూ నేను కొన్నింటిని మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న రైతుల ఆందోళనలు, ధాన్యం కొనుగోళ్లలో కాంగ్రెస్ నిర్లక్ష్యంపై నిరసనలు, ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా ఇక్కడ రైతులు నిరసన వ్యక్తం చేస్తారు. దేనికి నినాదాలు చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆందోళన కొనసాగుతుంది. దేనికి? వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో